పాలు పోషకాహారం, పాలు బలమునిచ్చే ఆహారం. పాలకి ఇది త్రాగకూడదు అని చెప్పే వ్యక్తి ఎవరూ లేరు. ఏ పేషెంట్ అయినా పాలు తాగొచ్చు, ఎవరైనా పాలు తాగొచ్చు. తర్వాత పాలు రంగు చూస్తే తెలుపు, ఆ తెలుపు యేసయ్యకి ఇష్టం. అందుకనే పేతురు గారు అంటున్నాడు, వాక్యము అనే పాలును త్రాగండి. అనగా దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే బలమైన ఆహారము నీకు, నీకు విశ్వాసం పెరుగుతుంది, నీకు స్వస్థత వస్తుంది, నీకు ప్రార్థనాత్మ వస్తుంది, దేవుని శక్తి వస్తుంది, సాతానును ఓడించే అధికారము నీకు ఉందో తెలుసా సోదరుడా సోదరి? దేవుని వాక్యం నీలో ఉంటే నీ గుండెల్లో ధైర్యం ఉంటుంది. దేవుని వాక్యము నీ గుండెల్లో ఉంటే సాతానుడు వణికిపోతా ఉంటాడు. వాక్యము అనే పాలును త్రాగుతా ఉండాలి.